Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్ స్వాగతం. ఈ వీడియోలో 15 జూన్ 2024 శనివారము పంచాంగ వివరాలు మరియు ఈరోజు దినఫలాలు, ఈరోజు జన్మించిన శిశువుల శాంతులు, తారాచంద్ర బలాలు, ప్రయాణానికి వారసులు, ఈరోజు జపం చేయాల్సిన సూత్రం, ప్రత్యేక రెమెడీ ఈ వీడియోలో వివరిస్తున్నాను. 15 జూన్ 2024 శనివారము ఈరోజు దినఫలాలు పరిశీలిస్తే 15 శ్రీ క్రోధినామ సంవత్సరము, జ్యేష్ఠ మాసము, గ్రీష్మ ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు సూర్యోదయం 5:31 ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం 6:36కు అస్తమిస్తాడు. తిథి శుక్ల నవమి రాత్రి 12:35 వరకు ఉంటుంది. మధ్యరాత్రి. నక్షత్రం ఉత్తర ఉదయం 7:31 వరకు, తర్వాత హస్తా నక్షత్రం వస్తుంది. యోగము రాత్రి 7:45 సాయంత్రం వరకు ఉంటుంది. కరణము బాలవ ఉదయము 11:10 వరకు ఉంటుంది. శుభ సమయాలు సాయంత్రం 5 నుంచి 6 వరకు ఉంటాయి. రావుకాలము ఉదయం 9 గంటల నుంచి 10:30 వరకు. యమగండము 1:30 నుంచి మధ్యాహ్నము 1:30 నుంచి 3 వరకు. దుర్ముహూర్తము ఉదయం 6 గంటల నుంచి 7:36 వరకు ఉంటుంది. వర్జము సాయంత్రం 4:50 నుంచి మధ్యాహ్నం 2:40, వర్జము 6:36 వరకు ఉంటుంది. 4:50 నుంచి 6:36 వరకు ఉంటుంది వర్జము. అలాగే అమృత గడియలు ఈరోజు అమృత గడియలు 10:23 నుంచి 6:36 వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు శనివారం జపం చేయాల్సిన స్తోత్రం ఏంటంటే శనిగ్రహానికి సంబంధించిన నవగ్రహ స్తోత్రము. నీలాంజన సమభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయమార్తాండ సంభూతం తం నమామి శనిశ్వరం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవాలి. జప శాంతికి ఈ జప సంఖ్య 19,000. శనివారం దుర్ముహూర్త సమయంలో ఆంజనేయ స్వామిని ఆరాధించడం వల్ల అనేక శుభఫలితాలు కలుగుతాయి. వివాహం ఆలస్యం అవుతున్న, అనారోగ్య సమస్యలు ఉన్న, శత్రుబాధలు, క్రీడల్లో రాణించాలన్నా దుర్ముహూర్త సమయంలో ఆంజనేయ స్వామిని అష్టోత్తర శతనామార్చన పూజ తమలపాకులో వెనుతో చేయాలి. హనుమాన్ చాలీసా పారాయణ 11 సార్లు చేయాలి. వడమాల వేయగలిగితే మంచిది. సాయంకాలం తిరిగి చాలీసా, హనుమాన్ చాలీసా పారాయణం చేయాలి. వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం, గోవిందనామాలు జపించడం, వెంకటేశ్వర వజ్ర కవచస్వరం పారాయణ చేయడం ఈ శనివారం యొక్క ప్రత్యేకత. ఇవి చేయడం వల్ల ఏలినాటి శని దోషాలు తొలగుతాయి.
ఈరోజు ఉత్తర ఫల్గుణి నక్షత్రము, తారాబలము, చంద్రబలం ఈ విధంగా ఉంది. ఈరోజు ఉత్తరాఫల నక్షత్రం కాబట్టి తారాబలాన్ని మొదట పరిశీలిస్తే అశ్విని, మఘ, మూల నక్షత్రాలకు విపత్తార అవుతుంది, బాగాలేదు. భరణి, పూర్వ ఫల్గుణి, పూర్వషాఢ నక్షత్రాలకు సంపత్తార అవుతుంది, బాగుంది. అలాగే కృత్తిక, ఉత్తరా ఫల్గుణి, ఉత్తరాషాఢ నక్షత్రాలకు జన్మతార అవుతుంది, బాగాలేదు. రోహిణి, హస్తాశ్రవణ నక్షత్రాలకు పరమమైతే తార అవుతుంది, బాగుంది. అలాగే మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలకు మిత్రతార కాబట్టి బాగుంది. ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాలకు నైదంతార కాబట్టి బాగాలేదు. పునర్వసు, పుష్యమి, పూర్వభద్ర నక్షత్రాలకు సాధనతార కాబట్టి బాగుంది. పునర్వసు, పుష్యమి, ఉత్తరాభద్ర నక్షత్రాలకు పుష్యమి, అనురాధ, ఉత్తరభద్ర నక్షత్రాలకు ప్రత్యక్తార కాబట్టి బాగాలేదు. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలకు క్షేమతార కాబట్టి బాగుంది. ఇవి ఈరోజు తారాబలం ఉన్న నక్షత్రాలు. చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు మిథునము, సింహము, తుల, వృశ్చికము, కుంభరాశి, కుంభ మీనరాశులకు చంద్రబలం బాగుంది. తారబలం బాగాలేకపోతే చంద్రబలం బాగుంటే ఏవైనా పనులు చేసుకోవచ్చు. ఈరోజు నక్షత్రానికి సంబంధించిన స్తోత్రాన్ని జపం చేసుకొని శుభమస్తు. శనివారం ప్రయాణానికి వారసులు పరిశీలిస్తే 8 జూన్ 2024 శనివారం ప్రయాణానికి వారసులు తూర్పు వైపు ప్రయాణ నిషేధం. ఈరోజు దక్షిణ ప్రయాణం చేస్తే ధనలాభం ఉంటుంది కాబట్టి తూర్పు ప్రయాణం వాయిదా వేసుకోండి. తప్పనిసరి పరిస్థితుల్లో తూర్పు వెళ్ళాలంటే ముందుగా దక్షిణ వైపు వెళ్ళి పనులు చూసుకొని తర్వాత వెళ్ళండి. ఆ పనులు సాఫీగా సాగుతాయి. లేదా మీరు ఇంట్లో నుంచి బయలుదేరేటప్పుడు ముందుగా దక్షిణం వైపు వెళ్ళి క్లాక్ వైజ్లో తిరిగి తూర్పు వైపు వెళ్తే అక్కడ పనులు సాఫీగా సాగుతాయి. ఇవి ఈరోజు నక్షత్రం ఉత్తర ఫల్గుణి నక్షత్రం. ఈ నక్షత్రంలో పుట్టిన శిశువులు శాంతుల్లో పరిశీలిస్తే మొదటి పాదంలో జన్మించిన వారికి సోదరులకు దోషము. ఈ దోషానికి హోమశాంతి, రుద్రాభిషేకాలు, నవగ్రహ జప దానాలు చేయాల్సి ఉంటుంది. 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారికి సామాన్య దోషము. తండ్రి మంత్రములతో నూనెలో శిశువు ముఖం చూడాల్సి ఉంటుంది. ఈ నక్షత్రం జన్మించిన వాడు రాజు, అధికారి, శత్రువులు జయించేవాడు, ఐశ్వర్యవంతుడు, సకల భోగాలను జయించేవాడు, భోగాలను అనుభవించేవాడు, సంఘంలో కీర్తి ప్రతిష్టలు, క్రమశిక్షణ కలిగిన వాడు, కఠినంగా మాట్లాడేవాడు. స్త్రీ జన్మిస్తే స్థిరమైన మనసు కలిగి నిర్వహణలో సమర్థురాలు, గుణవంతురాలు, ధనవంతురాలు. ఈ నక్షత్రం వారు రేగి చెట్టును ఆరాధించాలి. మంచి కవులుగా కూడా రాణిస్తారు. దుర్గా సూక్త పారాయణం అధిక శుభఫలితాలను ఇస్తుంది. మీరు జపం చేయాల్సిన స్తోత్రము జపా కుసుమ సంకాశం కాశ్యపేయ మహాద్యుతిం తమోరిం సర్వ పాపగ్నం ప్రణతో దివాకరం అనే స్తోత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు జపం చేసుకుంటే మంచిది. విష్ణు సహస్రనామంలోని ఈ ఉత్తరాపల్లి నక్షత్రానికి సంబంధించిన స్తోత్రాన్ని జపం చేసుకున్నా కూడా మంచి ఫలితాలు లభిస్తుంది. ఆదిత్య ఉదయ పారాయణ కూడా అధిక శుభాలు. ప్రతిరోజు సూర్యోదయ సమయంలో ఆదిత్య ఉదయ పారాయణ చేయడం వల్ల మంచి ఫలితాలు జీవితంలో వృద్ధి చెందగలుగుతుంది. సంఘంలో పేరు ప్రతిష్టలు వస్తాయి. ఒకవేళ ఈ నక్షత్రానికి ఏదైనా సూర్యుడు బాగాలేకపోతే 6,000 రూపాయలు, 6,000 జపం 6,000 వరకు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవి ఉత్తరాభద్ర నక్షత్రంలో పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు. ఇవి ఈరోజు దినఫలాలు. శుభమస్తు.